నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
అందరికీ నమస్కారాలండి. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ, మిత్రులకు కూడా అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మాట్లాడటం గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి వెంకటగిరిలో జాతర గురించి అతనికి ఎంతవరకు తెలుసో మాకైతే తెలియదు, కానీ మా కుటుంబం గురించి మాట్లాడాడు. గొల్లగుంట కుటుంబంలో ఎక్కువ ప్రాధాన్యత వాళ్ళే ఉంటున్నారు ఆ నలుగురని. ఆ నలుగురిలో మేము ముగ్గురు అన్నదమ్ములు, మా అన్న కుమారుడు చరణ్ కోతేనేమి నాకోతేనేమి బంగారు నగలపై రాశారు కార్డు. ఎండోమెంట్ కాడి నుంచి జాతర నిర్వహణ పూర్తయ్యేంత వరకు సంతకాలు పెట్టి తీసుకొచ్చిన తర్వాత ఆ నగల్ని మళ్ళా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు మాధ్యమంలో ఉన్నాం, కూడా ఉన్నాం. అందరికీ జాతర అమ్మవారితో పాటు అయిపోతే మాకు అవి తీసుకొచ్చి భద్రపరిచేంత వరకు జాతర కార్యక్రమం పూర్తి కాదు. దానివల్ల ఇద్దరు ఉన్నాం. మండపం నిర్వహణ గత కొన్నేళ్లుగా ఎప్పుడైతే సప్రం మీద నుంచి పైన పెడుతున్నారో మా అన్న వెంకటమునికి దానిపై అవగాహన ఉంది. ఆయన లేని లోటు రెండు వేల ఇరవై మూడులో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరికి తెలిసింది. క్యూ లైన్లు కూడా ఆ సంవత్సరం కరెక్ట్గా లేవు. పోతే ఇంకొక ఆయన చైర్మన్గా కొనసాగుతున్నాడు. జాతర నిర్వహణకి మేమేం కాదు, మా తాతల నుంచి చేస్తున్నారు, నాలుగు తరాల నుంచి నాకు తెలిసి నుంచి. ఎండోమెంట్ కాకముందు నుంచి కూడా జాతర నిర్వహిస్తున్నది మా కుటుంబీకులే. ఎండోమెంట్ అయిన తర్వాత కూడా పార్టీలకు అతీతంగా మా నాన్నగారు కాలం చెల్లేంత వరకు ఆయన ఆధ్వర్యంలో జాతర జరిగింది. ఇది ప్రతి ఒక్కరు పెద్దలకు తెలుసు వెంకటగిరిలో. ఇప్పుడు కూడా రాజకీయాలు వచ్చిన తర్వాతనేమి రెండు వేల పద్నాలుగులో మన కురుగొండ్ల రామకృష్ణ గారు శాసనసభ్యులు తెలుగుదేశం ఏర్పడిన తర్వాత స్థిరాస్తుల్ని కాపాడటం కాడి నుంచి మండపాలు నిర్మించడం కాడి నుంచి ఏర్పరిచి దీన్ని ఎవరు పర్యవేక్షణలో అవుతే మనకి ఇన్ని జరుగుతాయి అని చెప్పి ఆ రోజు కూడా మా కుటుంబ వ్యక్తుల్ని, మా అన్నదమ్ముల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఆ పర్యవేక్షణలో నిర్మాణం జరిగి నిర్మాణం చేయటం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ఎక్కడ లోటుపాట్లు జరగకూడదు, తెలిసిన వాళ్ళు ఉంటేనే జాతర మనకు సక్రంగా ఉంటుంది. ఇక్కడ పని బాట వాళ్ళ గొంతులు ఉంటుంది గుళ్ళో ఉండి ఉండటం అంటే కాదండి, వాళ్ళ టైం ప్రకారం ఉంటుంది. నాలుగు కులాలకు సంబంధించిన జాతర, దాంట్లో ఆసాదోళ్ళకి ఒక్కరికి వంతు లేదు. కుమ్మరి కులానికి వంతుంది, ఎట్టోళ్ళకు వంతుంది, కుమ్మరాలకు వంతుంది. వాళ్ళ గంటల సమయం కొద్దీ జాతర మారేది ఉంటుంది. వాళ్ళల్లో పది నిమిషాలు తేడా వచ్చినా వాళ్ళ యొక్క మా ఆదాయాన్ని కోల్పోతాము అని చెప్పి వాళ్ళ రచ్చలయ్యేదానికి కూడా ఉంటుంది. ఇవన్నీ తెలిసిన వ్యక్తి ఆడుంటేనే మన నిర్వహణ కరెక్ట్గా అనే ఉద్దేశంతోనే స్థానిక శాసనసభ్యులు మమ్మల్ని పెట్టడం జరిగింది, విషయం తెలుసు అని చెప్పి. అంతేగాని ఒక కుటుంబానికి దత్తత ఇచ్చారని కాదు, విషయం తెలుసు అని చెప్పి అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము కూడా చెప్తున్నాం.
రెండు వేల ఇరవై మూడులో మేము లేని లోటు స్వచ్ఛందంగా తెలిసింది ప్రతి ఒక్కరికి. విలాయలు లేవు. ఇరవై మూడులో అమ్మవారిని తీసుకొచ్చి కూర్చొని పెట్టిన తర్వాత అమ్మవారి నగలని ప్రతి సంవత్సరం అలంకరించేటప్పుడు ప్రధానమైన పాత్ర మా అన్న పోషించేవాడు.
అన్నా, ఒక నిమిషం. నువ్వు పండన్నా.
ఆ సంవత్సరం మంగళసూత్రం అనేది మెడలో లేదు. తర్వాత మీడియా మిత్రుల ద్వారా మాకు ఆ విషయం తెలిస్తే అప్పుడు స్థానిక అప్పుడు ఎమ్మెల్యే ఆనం రామనాయుడు గారికి ఆ విషయం తెలియపరచగా అమ్మవారు చెప్పండి, ఈవో గారికి తెలియపరచండి, ఫస్ట్ మంగళసూత్రాన్ని అమ్మవారికి వేయించండి అని చెప్పి తెలిపడం జరిగింది. ఒక్క సంవత్సరం మేము లేకపోతే ఆ రోజు ఎన్నో పొరపాట్లు రెండు వేల ఇరవై మూడులో జరిగిన సందర్భాలు ఉన్నాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. సాంప్రదాయాలు ఏంది, జాతర నిర్వహణ ఏంది అని. జాతర అంటే వచ్చామో పోయామో నాలుగు గోడల మధ్య ఉండి చూస్తే తెలియదు. ప్రతి ఒక్కరి సూచనల కోసం పీస్ కమిటీ ఒకటి ఉన్నది. ఆ రోజు అతను వచ్చాను నేను వెళ్ళానంటున్నాడు. నువ్వు బాధ్యత గల వెంకటగిరి పౌరుడు అయితే ఉండి అడగాలి, అయ్యా ఈ సమస్యలు ఉన్నాయి ఏమన్నాయి. ప్రతి పీస్ కమిటీలో జాతర లెక్కలు చెప్తున్నారు. ఏ సంవత్సరం చెప్పలేదు, ఈ సంవత్సరం చెప్పలేదా? పాత్రికేయ మిత్రులందరూ తెలుసు కదా, లాస్ట్లో ఈవో గారు చదివి వినిపించారు కదా. ఏ సంవత్సరం చెప్పలేదు. ఈవో గారు తన వంతు తను ప్రతి సంవత్సరం చెప్తూ పోతున్నాడు. మొత్తం మీడియా మిత్రులు కూడా అందరూ ఆ రోజు ఫోటోలు తీసుకున్నారు ఇచ్చిన పేపర్లో. అతను నాలుగోళ్ల మధ్య ఉండి వ్యాపారం చేసుకుంటూ బయట జరిగే విషయాలు తెలుసుకోకుండా అవగాహన లేక మాట్లాడటం తప్పితే అతను ఏదో నేను ముందు రావాలి, నన్ను జనసేన పార్టీలో నుంచి నెట్టేశారు, నాకు ఏదో గుర్తింపు రావాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం తప్పితే ఇంకా వేరే కార్యక్రమంగా మాట్లాడినటువంటి సందర్భం కాదు. మన జాతర ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నారు, జనాలు వచ్చారు, అందరూ ఎంతో సంతోషం. ఇప్పుడు వరకు జరిగిన జాతరలో రెండు వేల ఇరవై ఐదు మహిళలు అత్యధికంగా వచ్చి దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం లక్షకు పైగా క్యూలైన్లలో దర్శనం చేసుకుని రికార్డు స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ప్రథమంగా నిలుస్తుంది. ఇవన్నిటికీ కారణం మనం ఇంత అద్భుతంగా చేయడం కానీ నిలబడి కురుగొండ్ల రామకృష్ణ గారు సూచనలు ఇచ్చి ప్రతి కార్యక్రమం పైన అవగాహన వ్యక్తులకి ఏర్పరించి ఆయన మీరు ఈ కార్యక్రమం చేయండి, ఎవరు చెప్పిన పని వాళ్ళు చేయండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన దానివల్ల అందరూ ఆ పనులు చేసుకుంటూ రావటం, అంతా సక్కంగా జరగటం, క్యూలైన్లో లక్షకు పైగా జనాలు దర్శించుకోవటం కూడా ఇదే తొలిసారి. పోతే ప్రసాదాలు కూడా టికెట్లు అమ్మటం ఒంటి గంటకు ఆపేశారు. లడ్లు రెండున్నర వరకు మూడు వందల రూపాయల టికెట్ కొన్న వారికి ఇచ్చారు రెండున్నర వరకు. ఆ తర్వాత భక్తులు కొందరు ఏదో పొరపాటును తీసుకోపోక అరాపరా జరుగుతుంటే అదే పక్క రోజు కూడా ఈవో కార్యాలయం దగ్గరకు వచ్చి తీసుకోపోయినటువంటి వాళ్ళ వ్యక్తులు ఉన్నారు.
నాలుగు గంటల పది నిమిషాల వరకు ఇచ్చాము.
నాలుగు గంటల పది నిమిషాల వరకు.
ఈ జాతర మీద ఏదో బురద జల్లే కార్యక్రమం కాకుండా అమ్మవారితో వాళ్ళు ఇలాంటి చెలగాలాడటం మంచిది కాదు. ఇంతటి అభివృద్ధి కానీ ఏది కానీ ఈరోజు ధ్యాన మందిరాన్ని కూడా పక్కన ఆయన ఉన్నటువంటి మెస్ పక్కనే నిర్మించడం జరుగుతుంది ధ్యాన మందిరం. ఇది కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు మన ఆనం రామనాయుడు గారికి ఈ విధంగా ఖాళీగా స్థలం ఉంది, మనం దీంట్లో నిర్మాణం చేపట్టాలి అనే ఉద్దేశంతో ఈయన సిఫారసు చేస్తే దాన్ని ఆమోదించడం, జాతర రోజున శంకుస్థాపన చేయడం అయ్యి జరిగింది. త్వరలో దాన్ని నిర్మాణ కార్యక్రమం కూడా మొదలవుతుంది. ఇలా ప్రతి కార్యక్రమం కూడా ముందుకు పోయే విధంగా ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రతి సంవత్సరానికి తేడా చూస్తే సంవత్సరం సంవత్సరానికి జాతర అనేది గొప్పగా జరిగిపోతుంది, కానీ స్థాయి ఎక్కడ కూడా తగ్గటం లేదు. అది చూసుకుంటూ వాళ్ళ
నమస్కారాలండి. మన వెంకటగిరి గ్రామశక్తి శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతరని మన వెంకటగిరిలో మన శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనంద్ సార్ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది. ఎక్కువ మంది ప్రజలు మన వెంకటగిరి నుంచే కాకుండా నలుమూల నుంచి ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్నారు. అలాగే ఇక్కడ లైటింగ్ వర్క్స్కి పనిచేసిన యాజమాన్యం అయితే ఏమి, మీడియా పరంగా అయితేమి, ఎవరి వారి వారి కష్టానికి తగ్గట్టుగా అమ్మవారు వారి వారికి అనుగ్రహించి దర్శనం చేసుకుని వారికి ఆశీర్వాదాలు ఇచ్చింది. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వెంకటగిరిలో జనసేన పార్టీలోంచి సస్పెండ్ అయ్యి ఇంకా పీఓసీ అని చెప్పుకుంటున్న మన గూడూరు వెంకటేశ్వర అన్నగారు జాతర మీద ఏదో అవకతవకలు జరిగాయి, దర్శనాలు జరగలేదంటూ మీడియా పరంగా తెలియజేశారు. ఆయనకి మా పార్టీకి అయితే ఎటువంటి సంబంధం లేదు, ఇంకా ఆయన కళల్లో ఉన్నారు, జనసేన పార్టీలో ఉన్నాం, నేను పీఓసీనని పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేసేసారు ఆయన్ని. కానీ ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారో జాతర మీద అనేది మాకు అర్థం కావటం లేదు. ఈ ఈ చూడండి, ఈ పేపర్లో ఎఫ్పీలో ఏంటంటే జాతర వైభవంగా జరిగింది అని పోస్ట్ ఏమో చేశారు, కానీ మీడియా పరంగా ఏంటంటే ఇలాంటి దా ఒక నలుగురికి మాత్రమే అక్కడ అమ్మవారు పెత్తనం చలాయించారు, మీడియా వాళ్ళు మాత్రమే దర్శనం చేసుకున్నారు, పోలీస్ అధికారులు మాత్రమే దర్శనం చేసుకున్నారని పేరు పేరును పెట్టి ఎందుకు ఆయన ఆ విధంగా మాట్లాడారనేది మాకు సంబంధం లేదు. దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మన రామకృష్ణ సార్ గారికి వదిలేస్తున్నాము. మాకు పార్టీ ఆయనకైతే మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాము. కానీ వెంకటగిరి పోలేరమ్మ జాతర మాత్రం ఇటువంటి వ్యక్తులు చెప్పిన విషయాలను పక్కన పడేసేసి ఎంతో అద్భుతంగా అమ్మవారి దర్శనం అయితే ప్రతి ఒక్కరూ చేసుకున్నారు. స్త్రీశక్తి పరంగా మనకు ఫ్రీ బస్సులు అనేటివి కూడా ఇంకా ఎక్స్ట్రాగా రెండు బస్సుల నుంచి కూడా మహిళలు అయితే వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది అని కూడా తెలియజేస్తున్నాము.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు, నా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచిన మన వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మ తల్లి రెండు వేల ఇరవై ఐదు జాతర ఏడవ తేదీ స్టార్ట్ అయింది. అంతకుముందు మొదటి చాటింపు వినాయక చవితి రోజు నుంచి స్టార్ట్ అయింది. జాతర అనేది వెంకటగిరి నుంచి అనాదిగా వస్తున్న పెద్ద పండుగ, రాజుల కాలం నుంచి. అలాంటి జాతరని వెంకటగిరి ప్రజలు కానీ, వెంకటగిరి నుంచి పోలేరమ్మ భక్తులు కానీ ఎవరు ఏ చిన్న చూపు చూడరు. కాకపోతే కొన్ని కొన్ని చిన్న చిన్న అవతవకలు జరగవచ్చు. చాటింపు విషయంలో ఎత్తుకుంటే చాటింపు కరెక్ట్ టయానికే పడింది, ఫస్ట్ చాటింపు. రెండో చాటింపు బాగానే పడింది. మూడో ఘటోత్సవం ఘటోత్సవం ఇన్ టైంలోనే బ్రహ్మాండంగా జరిపించగలిగాం, ఎటువంటి అవాంతరాలు లేకుండా. బుధవారం రోజు కుమ్మరి వీధిలో పూజ విషయంలో కానీ, అమ్మవారిని ప్రతిమను తయారు చేయడంలో కానీ, అమ్మవారిని తీసుకెళ్ళి చాకలి వీధిలో తీసుకెళ్ళి అక్కడ అత్తగారు లేని చాకలి ఇంట్లో కానీ తీసుకెళ్ళడం కానీ, అక్కడి నుంచి కాంపాల గాలిగంగలు రావడం కానీ, అమ్మవారిని మళ్ళీ నడిదిలో రథం మీద తీసుకొచ్చి ఎటువంటి ఏ అమ్మవారికి సాంప్రదాయాలు ఉన్నాయో ఆ సాంప్రదాయాలు ఎటువంటి లోటుపాట్లు జరగకుండా మన ప్రియతమ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. ఆయన ప్రతి ఒక్కరికి చెప్తూ ఏంటంటే ప్రతి అధికారిని, ప్రతి కమిటీ మెంబర్లని, ఇటు ప్రతి శాఖని, అంటే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, కమిషనర్ కానీ, వీళ్ళందరినీ ఆయనే అందరినీ ఒక ఒక తాటి మీద తీసుకొచ్చి ఎక్కడ కానీ ఎటువంటి లోటుపాట్లు జరగకూడదు, సాంప్రదాయాలకు ఎటువంటి ఇది విరుద్ధం జరగకుండా జరగాలి అనే దాని మీద ఫోకస్ పెట్టి ఈరోజు జాతర అద్భుతంగా బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం చేసుకోగలిగారు. ప్రతి ఒక్కటి లాస్ట్కి విరూప మండపం దాకా అది అంతా మీకు మీకంతా తెలుసు. కానీ కొందరు మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఇది వాళ్ళు కూడా పోలేరమ్మతో గేమ్స్ ఆడకూడదు ఎప్పుడు కానీ, కానీ గేమ్స్ ఆడిన వాళ్ళు ఉండరు, మీకు మీకు కూడా తెలుసు. కానీ వాళ్ళ విధంగా మాట్లాడకూడదు, యథా నిజానిజాలు మాట్లాడుకోవాలి. ఇప్పుడు క్యూ లైన్లు ఎత్తుకుందాం. ప్రస్తుతానికి క్యూ లైన్లో ఏసీలు పెట్టామా, ఎయిర్ కూలర్లు పెట్టామా? చంటి పిల్లలకి, వికలాంగులకి అటు సైడు ప్రోటోకాల్ లైన్ దగ్గర కొంతమందిని, అంటే ఒక పది మందిని పదహైదు మందిని గ్యాదరింగ్ అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరిగింది. అది మీరు మీరు కూడా చూసుంటారు అని నేను గ్రహిస్తున్నాను దాన్ని. ఇంకా ప్రతి లైన్లో క్యూ లైన్లో కానీ మజ్జిగ ప్యాకెట్ కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, ప్రసాదాలు కానీ ఎక్కడా కానీ ఎలాంటి అవాంతరాలు జరగలే. వెళ్ళేటప్పుడు అమ్మవారిని ఇంటి తీసుకోవడం, కొలి బలి రావడం కరెక్ట్ టయానికే వచ్చినాయి. మిగతా జాతర జరగాల్సిన కార్యక్రమాలని సక్రమంగా కమిటీ వారు కానీ అన్నీ నిర్వహించారు. దాని గురించి కొంతమంది మాట్లాడడం ఏంటంటే అది హాస్యాస్పదంగా ఉంది. కానీ వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళని పెద్దవాళ్ళని చేసినట్టు అవుతుంది మనం. కాబట్టి మీకు తెలుసు, మీడియా మిత్రులకి, ప్రజలకు తెలుసు, జాతర చూసిన వాళ్ళకి తెలుసు. బయట నుంచి ఏంటంటే మహిళలు ఎక్కువ వచ్చారు. దేనికని ఆయన చంద్ర ప్రియతమ ముఖ్యమంత్రి గారు మహిళలకి ఫ్రీ బస్ వల్ల ఎక్కువ శాతం మహిళలు వచ్చారు దర్శనాలకి. అన్నదానాలు కూడా స్వచ్ఛందంగా చాలామంది అన్నదానాలు జరిగాయి. ఎవరు కానీ పస్తులుండి పోలేదు, భక్తులు కూడా అన్నదానాలు కూడా బ్రహ్మాండంగా జరిగాయి. అది నా నా కళ్ళతో నేను చూసి చెప్ చెప్పగలుగుతున్నాను. ఇంకంతా పోలేరమ్మ దయ అది.
రవిశంకర్, వెంకటగిరి జనసేన పార్టీ పట్టణ ఉపాధ్యక్షుడిని, అలాగే ఏఎంసీ డైరెక్టర్గా కూడా ఈ మధ్య నేను నియమించబడి ఉన్నాను. ఈ పోలేరమ్మ కమిటీ గురించి, పోలేరమ్మ దేవస్థానం సంబంధించినటువంటి కార్యక్రమాల గురించి శ్రీ గూడూరు వెంకటేశ్వర్లు ఏదైతే వెంకటగిరి జనసేన పార్టీ మాజీ పీఓసీ అని చెప్పుకుంటూ ఉన్నటువంటి గూడూరు వెంకటేశ్వర్లు ఖచ్చితంగా ఈ నెల ఇరవయవ తేదీకి సస్పెండ్ చేసి ఇరవై ఒక సంవత్సరం అవుతుంది. సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన నిద్రలోంచి మేల్కొని సడన్గా పోలేరమ్మ నా కల్లోకి వచ్చింది, మా ఆడబిడ్డ అని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు పోలేరమ్మ తల్లి? పోలేరమ్మను నువ్వు ఇంటికా నుంచి చూడడం ఏంటి? స్థానికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలన్న ఆలోచన లేదా? విఐపి దర్శనాల వల్ల అమ్మవారికి నష్టం జరిగిందా? విఐపి దర్శనాలు ఇవ్వనందువల్ల నీకు ఎందుకు నష్టం జరుగుతుంది? సామాన్యులకే లాభం జరిగింది. ఎందుకనంటే విఐపి దర్శనాలు ఆపడం వల్ల సామాన్యులు చాలామంది దర్శనం చేసుకున్నారు. అలాగే మూడు వందల రూపాయల టికెట్ తీసుకొని దర్శనానికి వచ్చారు. విఐపి దర్శనాలు ఎవరికి ఇవ్వాలి? ఆల్రెడీ ఎమ్మెల్యే గారు, స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు తెలియజేశారు. ఓన్లీ ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు వారి వరకే ఇచ్చారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం ప్రతి జాతరకు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలిసే ఉంటుంది. జాతర అయిపోయిన తర్వాత ఎన్ని అవాంతరాలు జరగకుండా, ఎన్ని గొడవలు జరగకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి శిరస్సు వంచి నమస్కరించాలి, వాళ్ళ గౌరవం ఇవ్వాలి. వాళ్ళు దర్శనం చేసుకుంటే తప్పేంటి? డిపార్ట్మెంట్ వారు చేసుకోవడంలో తప్పే లేదు. ఆలయం కోసం కష్టపడుతున్నటువంటి ఈవోలు వీళ్ళందరి మీద బురద జల్లే ప్రయత్నం చేయడం కూడా చాలా పద్ధతి కాదు. ఆయనకి పార్టీ నుంచి ఎప్పుడో సస్పెండ్ చేశారు. అలాగే ఆర్టీసీ లాభాలు నష్టాలు గురించి మాట్లాడుతున్నాడు ఆయన. గత సంవత్సరం లెక్కేసుకుంటే నాలుగు లక్షలు ఆదాయం వచ్చింది. ఇప్పుడు స్త్రీశక్తికి ఏదో బస్సులు పంపించారు, అందువల్ల నష్టం జరిగిందని మాట్లాడుతున్నాడు. ఒకసారి నీకు ఆలోచన అనేది ఉంటే ఆంధ్రప్రదేశ్ మన డిపో మేనేజర్ గారి కాడికి వెళ్ళి వాళ్ళు చెప్పిన లెక్కలు ఒకసారి చెవున వేసుకుంటే తెలుస్తుంది. నాలుగు గోడల మధ్య కూర్చొని నోటికొచ్చింది మాట్లాడడం పద్ధతి కాదు. ఒకసారి నీకంటూ ఒకలో వీడితే బాగుంటుందని తెలియజేస్తున్నాను. అలాగే నువ్వు కనుక మీడియాలో ఇంకా నేను జనసేన అని చెప్పుకోవాలంటే జనసేన పార్టీ మంగళగిరి ఆఫీస్ నుంచి ఏదైనా లెటర్ తీసుకొని వచ్చి మాకు చూపించి అనంతరం నువ్వు ఏదైనా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఉంది. ఆయన ఆల్రెడీ నాగబాబు గారు ఇచ్చిన లెటర్ ఫేక్ లెటర్ అని చెప్తున్నాడు. ఫేక్ లెటర్ అయితే అందులో నాగబాబు గారు సిగ్నేచర్ కూడా ఉంది. ఒకసారి దాన్ని పరిశీలించుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా పీస్ కమిటీ మీటింగ్లో కూడా స్వస్థగా మేము కూడా తెలియజేశాం.
ఇక్కడ చాలా ఎటువంటి అవాంఛితాలు జరగకుండా పోలీసు వారిని, సిఐ గారిని, వెంకటరమణ గారిని రిక్వెస్ట్ చేశాం, సార్ మీరు జాతర అనంతరం కూడా మాకు ఒక రవ్వ సెక్యూరిటీగా ఉండాలి, వన్ అవర్ ఉండాలి అని చెప్పి అడగడం జరిగింది. ఆయన కూడా చాలా మంచిగా స్పందించి ఏదైతే మనం పోలేరమ్మ వారి విరూపణ కార్యక్రమాన్ని మనం ఇంతవరకు ఎప్పుడూ అంత దివ్యంగా చూడలేదు. ఈసారి చాలా బ్రహ్మాండంగా చూపించారు, చాలా బ్రహ్మాండంగా కూడా జరిగింది. అది ప్రతి ఒక్కరూ వెంకటగిరిలో ప్రతి ఒక్కరూ చూశారు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
దాకా అమ్మవారిని మన ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి ఆడపడుచులకి చూపించాలన్న ఉద్దేశంతో ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిరూపణ మండపం తీసుకొచ్చింది. రెండున్నర గంట సేపు పుర ప్రజలకు అమ్మవారిని చూపించాలన్న ఉద్దేశం నిదానంగా తీసుకురావడం జరిగింది. తొందరగా రాలేదని చెప్పేసి ఆయన అంటున్నారు. మనం ఏదైతే మీటింగ్ పెట్టినామో అతను, కానీ ప్రతి ఒక్కరు చూడాలన్న ఉద్దేశంతోనే రెండు గంటల సేపు పైన కానీ ఎస్పీ గారు కానీ పోలీస్ శాఖ వారు కానీ నిదానంగా తీసుకురావడం జరిగింది. కరెంటు అనేది ప్రతిసారి మనకు పోతూ ఉంటుంది, కానీ జాతరలో ఆ విషయాన్ని పట్టించుకోకుండా అమ్మవారిని ప్రతి ఒక్కరు చూపించాలన్న ఉద్దేశంతో జరిగింది. క్యూ లైన్లు వచ్చేసి మనకు ఉండేది పది అడుగులు క్యూ లైన్ ఉంది. ఒక్కొక్కరికి ఫ్రీ దర్శనము మూడు వందలు, వంద, విఐపి ఈ మూడింటికి సరిపోతుంది. చిన్నపిల్లలకు వికలాంగులకు సరిపోయేంత క్యూ లైన్ లేదు. దాని గురించి ఇంకోసారి పునరాలోచించి నెక్స్ట్ టైంకి ఏదన్నా ఆలోచన చేసి ఈవో గారు దాన్ని సరి చేస్తారు. దాని గురించి ఈ ఈవో గారి హయాంలోనే అమ్మవారి బంగారు కిరీటం కానీ, అమ్మవారికి పాదాలు కానీ, అమ్మవారికి ఒక నిర్మాణం చేయించడం కానీ ఈ ఈవో గారి హయాంలోనే జరుగుతున్నది. ఏ ఈవో ఇన్ని సంవత్సరాలు చేసినట్టు దాఖలాలు లేవు. అమ్మవారి ప్రతిష్టని ఈవో గారు ఒక ఉన్నత స్థాయికి ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకుపోవడం జరుగుతుంది.
మాట్లాడేశారు, అది జరగలేదు ఇది జరగలేదని. కానీ ప్రతి కార్యక్రమము సాంప్రదాయబద్ధంగా మొదటి బుధవారం జాతర మొదటి బుధవారం మనకు చాటు పడింది. ఆ రోజు వినాయక చవితి. కానీ చాటుకు చాలామంది వచ్చినారు, అన్ని సాంప్రదాయబద్ధంగా చేశారు. రెండో బుధవారం కానీ రెండో చాటుకి మొదట పదకొండు కాలకి ఆయన పన్నెండు రెండుకు పన్నెండుకు పదికి టెంకాయ అవుట్లు పేల్చినారు, అవి పేల్చినారు అని చెప్పి చెప్పినాడు.
బైక్ స్టార్ట్ బైక్ స్టార్ట్ గోపాల్ బైక్ స్టార్ట్ గోపాల్ బైక్.
అదంతా ఏం లేదండి, పదకొండు ఇరవై ఐదుకే టెంకాయ కొట్టేస్తున్నారు. టెంకాయ కొడితేనే ఫస్ట్ స్టార్ట్ అయిపోయినట్టు చాటు చాటు కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని అక్కడ స్టార్ట్ చేసుకొని, కాకపోతే మొదటి చాటుకి వినాయక చవితికి అలసిపోయారు, యువత ఎక్కువగా వచ్చేసింది. రెండో చాటుకి ఎక్కువగా వచ్చి వాళ్ళ కేరింతలు వాళ్ళ ఉత్సాహంతో ఒక ఐదు నిమిషాలు లేట్ లేట్ అయితే ఏం కాలేదు, కరెక్ట్ టయానికే కార్యక్రమం జరిగింది. వాళ్ళు ఉత్సాహంగా డ్యాన్స్ వేసుకుంటామంటే కొంత గందరగోళంగా పరిస్థితి ఏర్పడింది తప్ప అక్కడ ఎటువంటి అవాంఛనీయ సంగతులు కానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కానీ జరగలేదు. ఆదివారం మళ్ళా ఘటన రోజు అసలు మొదటి బుధవారం రోజు ఎంత జనం ఉంటారో అంత జనంతో ఘట ఊరేగింపు మనకు చాకలి వీధి కాడి నుంచి మొత్తం ఊరేగింపు బయలుదేరింది. అప్పుడు బాణాసంచా పేలేటప్పుడు కొందరికి ఒక ఇన్సిడెంట్ అయినందువల్ల బాణాసంచా కాల్చబాకండి, జనం ఎక్కువ ఉంటున్నారు, ఉన్నటువంటి పైకి వస్తుందనే అనే ఒక కారణంతోనే బేస్వారం రోజు బాణాసంచను కొంచెం దూరంగా కాల్చినట్టు నేను అంటే దూరంగా దానివల్ల అది ప్రజలకు పెద్దగా వినబడలే. అంటే మామూలుగా అయితే గుడికాడ ఫస్ట్ ఒక అవుట్, రెండో అవుట్, మూడో అవుట్లు ఇన్ని వేస్తారు. ఈసారి రెండు మూడు ఘటనలు జరిగినాయని చెప్పి పోలీసు వారు కొంత జాగ్రత్తలు తీసుకోమని చెప్పినారు కాబట్టే దాన్ని అలా చేస్తున్నారు. జాతరకి ప్రతి సంవత్సరం మనం అమ్మవారి గుడికాడ పెట్టినాక అమ్మవారికి బంగారు కిరీటం అవన్నీ పెడతారు. కానీ ఈసారి మన ఎమ్మెల్యే గారిని చాలా మంది అడిగిన వాళ్ళ కుమ్మరీధిలోనే అమ్మవారిని కుమ్మరీధిలో ప్రతిష్ఠించిన వెంటనే బంగారు కిరీటంతో అమ్మవారు కూర్చున్నారండి. ఎప్పుడు జరగలేదు. బంగారు కిరీటంతో అమ్మవారు కుమ్మరీధిలోనే కూర్చున్నారు. అక్కడి నుంచి చాకలి వీధికి వెళ్ళింది. చాకలి వీధి నుంచి మళ్ళా నడి రోడ్లోకి నడి వీధిలోకి వచ్చి అమ్మవారు కూర్చున్నారు. అంత దేదీప్యమానంగా ఆయన గూడూరు వెంకటేశ్వర చెప్పారు దర్శనాలు జరగలేదని. ఆయన హోటల్ ఉన్నది, ఆయనకు వచ్చే వాళ్ళని అడగమని చెప్పనండి. అసలు బా దర్శన భాగ్యం ప్రజలకు ఎటువంటి ఆటంకం లేకుండా పోలీసు వారు చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఎటువంటి ఆటంకాలు లేకుండా క్యూ లైన్లు కానీ ఏదైనా సరే నిమజ్జనానికి వెళ్ళేటప్పుడైతే నేను చాలా మందిని విచారించాను, ఎట్ట జరిగింది ఎట్ట జరిగిందంటే ఇన్ని సంవత్సరాల్లో మేము ఎప్పుడూ చూడలేదు అంత అమ్మవారిని నిదానంగా సెకండ్ సెకండ్కి ఆపుకుంటానే వెళ్ళారు. మాకు చాలా సంతోషంగా ఉంది. బయట ఊరు నుంచి వచ్చిన మేము కానీ సంప్రదించాను. అంటే నేను ఒక కమిటీ మెంబర్గా చాలా మందిని అడుగుతా ఉంటాను, ఎట్లుందమ్మా, ఎక్కడ ఏ పొరపాటు అని కనుక్కునేదానికి అడుగుతా ఉంటాను. అట్లా అడిగితే మేము ఇన్ని సంవత్సరాలు ఏ రోజు చూడలేదు, అంత నిదానంగా అమ్మవారు నిమజ్జన కార్యక్రమానికి వెళ్ళింది. అట్లాగే విరూపం మండపం కాడగానే మన ఎమ్మెల్యే గారు కూర్చొని అన్ని కార్యక్రమాలని చాలా సక్రమంగా అసలు వీడియోలో చూసాను. పోయినసారి వీడియోలు మీ మీడియా మిత్రులే మాకు వాట్సాప్లో పెట్టారు, ఈ సంవత్సరం వీడియోని పెట్టినారు. రెండింటిని బేరీ చేసుకుంటే అసలు ఈ సంవత్సరము సాంప్రదాయబద్ధంగా నాకు నలభై నలభై ఏళ్ళ నుంచి నాకు తెలుసు, నలభై ఏళ్ళలో ఎప్పుడూ లేదు, నేను ఎప్పుడూ చూడాల అంత సాంప్రదాయబద్ధంగా ఈ కార్యక్రమాన్ని విరూపణ కార్యక్రమాన్ని కానీ చేసినారు. అన్నిటికీ పోలీసు వారి సహకారం కానీ, కమిటీ సహకారం కానీ, ప్రజల సహకారం, మరి మీడియా మిత్రుల సహకారం, అందరి సహకారాలు ఉండి అంగరంగ వైభవంగా ఎప్పుడు జరగనంత దేదీప్యమానంగా ఈసారి మా పోలేరమ్మ జాతర మన పోలేరమ్మ జాతర జరిగిందని కోరుకుంటూ తెలుసుకుంటూ తెలియజేస్తున్నామండి.